పత్తి రైతు కుటుంబాల పరిస్థితి దయనీయంగా మారుతుంది. గిట్టుబాటు ధర లేకపోవడంతో పత్తి ఇంట్లో నిల్వ చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. నెలలు గడుస్తున్నా ఇంట్లో పత్తి ఉంచుకోవడంతో నల్ల పురుగు తయారవుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి దురద, దద్దుర్లు వస్తున్నాయి. మరికొందరికి కరుపులు ఏర్పడుతున్నాయి. ఒళ్ళంతా మచ్చలు వస్తున్నాయి. పత్తి నుంచి వచ్చే దుమ్ము ధూళిని పీలుస్తూ అనారోగ్య పాలవుతున్నారు. రాత్రి సమయంలో నిద్ర కూడా కరువవుతుంది. పత్తి నిల్వ చేసుకున్న పలు కుటుంబాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So పత్తి నిల్వలు చేసుకున్న ప్రతి ఒక్క ఇంట్లో అయితే, అంటే కొందరి ఇంట్లో అయితే ఈ తుఫాన్ కారణం వల్ల మరియు పురుగు వచ్చి మరి పత్తి పాడైపోయి ఇంట్లో తెల్ల నల్ల తామరలు మరియు పత్తి రైతులకైతే దురదలు అలాంటివి వస్తున్నాయి. దాని గురించి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో చూసే ముందు అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పత్తి రైతులు పలు చోట్ల వ్యాపారుల వద్ద విత్తనాలు, రసాయనాలు ఉద్దరకు తీసుకొచ్చారు. కూలీల కోసం అప్పులు చేశారు. ఈ సమయంలో రైతులు ఆ వ్యాపారులకే విక్రయిస్తామని ఒప్పందాలు చేసుకున్నారు. వచ్చిన దిగుబడి ప్రస్తుతం ఉన్న ధరకే విక్రయిస్తే వ్యాపారుల వద్ద తీసుకున్న అప్పులు కూడా సరిపోని పరిస్థితి. మంచి ధర కోసం మూడు నెలలుగా ఇళ్లలోని పత్తి భద్రపరచుకోవడంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాలో ఈ పరిస్థితి మరింత ఎక్కువ ఉంటుంది. కొన్ని డివిజన్లలో, పలు మండలాల్లో పత్తి నిల్వ ఉన్న ఏ ఇంట్లో చూసినా ఇదే పరిస్థితి. ప్రధానంగా దురదతో ఇబ్బందులు పడుతున్నారు. అకాల వర్షాలు, తెగుళ్ళు కారణంగా దిగుబడి గణనీయంగా తగ్గిపోయింది. కొందరు పత్తి రైతులు డాక్టర్ దగ్గర తీ వెళ్తే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అకాల వర్షానికి రసం పీల్చే పురుగులు మరియు గులాబీ రంగు పురుగులు పత్తి మీద వాలి అది మనపై రావడం వల్ల ఎలర్జీ వస్తుందని వాళ్ళు వైద్యులు సూచిస్తున్నారు. సో కొంచెం ఇంట్లో పత్తిని భద్రపరచడం వల్ల ఎలర్జీ వస్తుందని వైద్యులు చెబుతున్నారు. సో పత్తి సాగు సమయంలో రసం పీల్చే పురుగులు మరియు గులాబీ పురుగులు పంటపై వ్యాపించాయి. వీటి నివారణ రసాయనాలు పెద్ద ఎత్తున పిచికారీ చేశారు. పంట తీసిన తర్వాత వీటిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, ప్రధానంగా చర్మ వ్యాధులు వ్యాపిస్తాయి. దురద, దుద్దర్లు ఏర్పడతాయి. దూది గింజ నుంచి పురుగు బయటకు వస్తే పిల్లలకు మరింత ప్రమాదం. దూదిలో ఉండే దుమ్మును పీలిస్తే శ్వాసకోశ సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. దూదిని ప్రత్యేకంగా సంచుల్లో ఉంచి వాటిని గోదాములలో భద్రపరచుకోవాలని అయితే డాక్టర్ అయితే చెప్పడం జరిగింది. పత్తి రైతన్నలు పత్తి అయితే ఇలా విడిగా కాకుండా మామూలుగా సంచుల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే రసం పీల్చే పురుగులు మరి ఇతర పురుగులు అయితే మనకు పత్తిలో ఉంటుంది. మనం విపరీతమైన పురుగు మందులు పిచికారీ చేస్తే అవి మనకి హాని చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి చిన్న పిల్లలు, మరి మాస్క్ వేసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.